తిట్టారు, విమర్శించారు, కెప్టెన్సీ రాదన్నారు, ట్రోల్ చేశారు, టీంని వదిలేయాలని ప్రాధేయపడ్డారు. కానీ అతను మాత్రం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును విడిచిపెట్టలేదు. పద్దెనిమిదేళ్లు పోరాడాడు, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు, చివరికి సక్సెస్ చూశాడు. అందుకే ఈ గెలుపు విరాట్ కోహ్లీకి ఎంతో ప్రత్యేకం. ఆర్సీబీతో కోహ్లీ ప్రస్థానం కెప్టెన్సీకి, ప్లేయర్కి మించినది. ఆర్సీబీ గుండె చప్పుడు విరాట్ కోహ్లీ. ఈ టీంకి తన యవ్వనాన్ని ఇచ్చాడు, ప్రైమ్ టైంని ఇచ్చాడు, ఎక్స్పీరియన్స్ ని ఇచ్చాడు, సంతోషాలు చూశాడు, హార్ట్ బ్రేక్లు అనుభవించాడు. ఏం జరిగినా ధైర్యంగా నిలబడ్డాడు, లాయల్ గా ఉన్నాడు. నెంబర్ ఎయిటీన్ జెర్సీ ధరించి ప్రతిసారి గర్జించాడు. బ్యాటర్ గా, ఫీల్డర్ గా, కెప్టెన్ గా ఆర్సీబీని భుజాల మీద మోశాడు. గెలుపు కోసం పరితపించాడు, ఓటమితో పోరాటం చేశాడు. చివరికి కప్ గెలిచిన తర్వాత చిన్న పిల్లాడిలా కన్నీరు పెట్టుకున్నాడు. బ్రేకప్లు, చీటింగ్లు మితిమీరిపోతున్న నేటి కాలంలో లాయల్టీకి అసలు సిసలైన అర్థం చెప్పాడు Virat Kohli. This team don't deserve Kohli అని లక్షల మంది అభిప్రాయపడిన సందర్భాలు ఎన్నో. కోహ్లీ తలుచుకుంటే ఫ్రాంచైజ్ను వదిలేయడం క్షణాల్లో పని, కానీ వదల్లేదు. పద్దెనిమిదేళ్ల పాటు ఒకే టీంకి ప్రాతినిధ్యం వహించిన ఏకైక ఆటగాడిగా నిలిచాడు. కప్పుతో పాటు మనసులు గెలిచాడు. అందుకే మ్యాచ్ ముగిసిన వెంటనే కోహ్లీ మైదానంలో కూర్చుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. కోహ్లీని హత్తుకుని సహచరులు సంబరాలు చేసుకున్నారు. ఆ తర్వాత కోహ్లీ ఆర్సీబీ మాజీ ఆటగాళ్లైన ఏబీ డివిలియర్స్, క్రిస్ గేల్ల వద్దకు వెళ్లి వారిని ఆలింగనం చేసుకుని భావోద్వేగానికి లోనయ్యాడు. డివిలియర్స్, గేల్ రెండు వందల ఐపీఎల్ మ్యాచ్లు ఆడినప్పటికీ టైటిల్ గెలవలేకపోయారు. వారి సమక్షంలో ఆర్సీబీ విజయం సాధించడం కోహ్లీకి ప్రత్యేకమైన క్షణంగా నిలిచింది. ఈ పద్దెనిమిదేళ్ల జర్నీలో కోహ్లీ చూడనిదంటూ ఏదీ లేదు. సెంచరీలు చేశాడు, ఎన్నో రికార్డులు బద్దలు కొట్టాడు, ఎన్నో ఓటములు చూశాడు. ఏం జరిగినా కళ్లల్లో ఆ ఫైర్, జట్టుకు ఏదైనా చేయాలన్న కసితో ప్రతిసారి బరిలోకి దిగాడు. ఆర్సీబీ అండ్ విరాట్ కోహ్లీ ప్రస్థానం నుంచి ఒక్కటి మాత్రం నేర్చుకోవాలి: Good things take time. ఎవరికైనా ఎప్పుడైనా సక్సెస్ కి టైం పడుతుంది. అప్పటి వరకు ఓపికగా ఉండాలి. ఈ జర్నీలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, ఎన్నో హార్ట్ బ్రేక్స్ ఉంటాయి. అన్నీ చూసిన తర్వాతే సక్సెస్ కు నిజమైన అర్థం తెలుస్తుంది.